వెళ్ళాలి అంటే చాలా మంది ఏంటంటే కొంత రిజెక్ట్ చేస్తారు, కొంతమంది ఎప్పుడు వెళ్దాం అని చూస్తారు. సో నైనిక వెళ్ళాలనుకుందా, లేకపోతే చూద్దాంలే అనుకుందా, లేకపోతే మీ బలవంతం మీద పెట్టి పంపించారా?
నేనికంటే అస్సలు వెళ్ళ అంటే తనకి ఇష్టం లేదనమాట బిగ్ బాస్. ఏంటి మమ్మీ అరుచుకుంటారు మమ్మీ అని. సో కానీ నే నాకు ఇష్టము బిగ్ ఎంతైనా ఆ ప్లాట్ఫామ్ ఒక ఫేమ్ ఇస్తుంది అనమాట తనకి, అది ప్లస్ పాయింటే అవుతుందని నేను కొంచెం నా కోసం వెళ్ళింది అనుకోవచ్చు.
చెప్పారు.
Yes.
So super. అంటే ఫస్ట్ వీక్ నైనిక చూడగానే అందరికీ షాక్ అనమాట, what a strong women అనిపించింది. అండ్ రాగానే ఫస్ట్ టాస్కే దిమ్ములేపి అండ్ చీఫ్ అయి కూర్చుంది. Then మధ్యలో ఒక్కసారి సెకండ్ వీక్ కూడా బాగానే ఆడుతున్నా, ఒక సెకండ్ వీక్లో అనుకుంటా ఒక్కసారిగా డల్ అయింది. సో ఏం జరిగింది అంటారు? ఏమైనా పర్సనల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా?
ఈ ఏమైందో నాకు తెలీదు మరి. ఇన్సైడ్లో ఎవరైనా ఏమైనా అంటే తనకి హర్ట్ అయిందా? ఆ, నాకేమనిపిస్తుంది అంటే అంటే యాజ్ ఎ క్లాన్ చీఫ్గా నువ్వు ఫెయిల్ అయ్యావు ఫెయిల్ అయ్యావు సోనియా పాయింట్ అవుట్ చేసింది కదా మాటకి, తర్వాత డిస్కషన్ అవన్నీ మేబీ అది హర్ట్ అయ్యింది తనకి అన్నమాట. సో అంటే చీఫ్గా నేను ఫెయిల్ అయ్యానా ఫస్ట్ వచ్చే రాగానే అనమాట. అది ఒక రెస్పాన్సిబిలిటీ, కొత్త మనుషులు, వాళ్ళకి చీఫ్గా రూల్ చేయొచ్చో చేయడం చేయకూడదో అది తనకి తెలియదు. అంటే ఏదో అయింది మొత్తానికి అన్నమాట, లో అయింది.
ఏదో ఒకటి జరిగింది.
ఆ.
సో అంటే మా- అంటే మమ్మీని ఏమైనా మిస్ అయ్యారేమో అలా ఏమో ఉంటే.
ఆ, నా- అది కూడా అనిపించింది. ఎందుకంటే లైవ్లో నేను ట్వంటీ ఫోర్ సెవెన్ చూస్తుంటాను చాలాసార్లు మా మమ్మీ మా మమ్మీ నేనని ఏ మమ్మీ గోల ఏంట్రా బాబు వదిలే మమ్మీని అని నేనే అనుకున్నాను అనమాట. మేబీ
బట్ మనం చూస్తున్నాం కానీ వాళ్ళకైతే కొంచెం మిస్ అయినట్టుంది. ఎందుకంటే ఏవైనా షోలకైనా ఈవెంట్కైనా మీరే ఉండేవాళ్ళు పక్కన లాగా.
ఇప్పుడు నీ ఇప్పుడు ఇది ఫస్ట్ టైం అనమాట.
సో మమ్మీ అనడమే కానీ ఫ్రెండ్ లాగే పక్కనే ఉండేవాళ్ళు. సో ఫస్ట్ టైం ఒకసారిగా ఒక వన్ వీక్ టూ వీక్స్ ఉండడం వల్ల కొంచెం డిసప్పాయింట్ అయిందేమో,
ఉండడం వల్ల మేబీ హోమ్ మిస్ అయిందేమో, హోమ్ సిక్ అయిందేమో మరి.
Then okay, మళ్ళీ థర్డ్ వీక్ వచ్చేసరికి మళ్ళీ పులి బయటకు వచ్చింది.
థర్డ్ వీక్
సో అంటే ఆఫ్టర్ బిగ్ బాస్ ముందు చూసుకుంటే తను ఒక డాన్సర్గా చాలామందికి పరిచయం. సో అంటే డాన్సర్గా ఇండస్ట్రీలోకి వచ్చేటప్పుడు కొన్ని బాధ్యతలు ఉంటాయి. సో ఆవిడకన్నా ఎక్కువ మీకు బాధ్యతలు ఉంటాయి.
నాకే.
సో ఎలా అనిపించింది ఫస్ట్ తీసుకురావాలని కానీ తెద్దాం అనిపించినప్పుడు?
అది సేమ్ నేను ఫేమ్ ఫేమ్ కోసం ఇప్పుడు అన్నాను బిగ్ బాస్లో కదా, అప్పుడు DID వచ్చింది డాన్స్ ఇండియా ఫస్ట్. యాక్చువల్లీ నాకు తెలీదు దానికి ముందు కూడా డి ఉందో లేదో, బట్ DID వచ్చేదన్నమాట. సెకండ్ సీజన్లో ధర్మేష్, పునీత్ వాళ్ళ టీం ఉండేది కదా, శక్తి, వాళ్ళ డాన్స్ వాళ్ళ కెరియర్ చూసి ఎందుకో నాకు అనిపించింది అనమాట, ఈ లైన్లో అంటే కొంచెం డాన్స్లో కూడా కెరియర్ ఉంది
అవును అవును ఆ, ఉంది.
ఓకే.
ఉంది అని నేను కొంచెం అలా స్లోగా తన అప్పుడు ఫైవ్ ఫోర్ ఇయర్స్ మేబీ ఆ DID season one two వచ్చినప్పటికి. సో నేను అలాగా కొంచెం డాన్స్ నేర్పించడం ఇంట్లో నేర్చుకుండేది, ప్రొఫెషనల్గా కాదు. తర్వాత వన్ టూ ఇయర్స్ ఇంట్లో నేర్చుకొని కొన్ని కాంపిటీషన్స్కి వెళ్ళింది. కాంపిటీషన్లో అన్నింగ్లీ అంటే విన్ అయ్యిందనమాట.
ఓకే.
మంచిగా విన్ అయ్యేసి వచ్చేసరికి ఇది చేయగలదు అని నేను అంటే తారే జమీన్ మూవీ కొంచెం మంచిగా మంచి మూవీస్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట.
హ్మ్.
సో అలాగే తారా జమీ తారే జమీన్ పే అని మూవీ చూసి ఆ మూవీలో అంటే మంచి మెసేజ్ ఉంది, పిల్లలకి ఎలా పెంచాలి, ఎలా వాళ్ళకి సపోర్ట్ చేయాలని ఒక మెసేజ్ ఉంది. అది చూసి చాలా ఇన్స్పైర్ అయ్యి చాలా పుష్ చేద్దామని.
అంటే ఇప్పుడు తన తనకేంటంటే ఏదైనా గోల్ ఉందా? అంటే మీరైతే ఒక డాన్సర్ చేయాలనుకున్నారు, చేసేసారు. బట్ తనకేదైనా డ్రీమ్ ఉందా? అదే నేను చదవాలనుకున్నా, లేకపోతే ఇలా అవ్వాలనుకున్నా?
అప్పుడప్పుడు కాలేజ్కి వెళ్ళలేదని తనకి ఆ ర్యాగింగు, కాలేజ్కి వెళ్ళాలి అని. అయితే ఏమంటదంటే నేను పక్క మూవీ చేస్తాను మమ్మీ, మూవీలో కాలేజ్ సీన్ ఉంటుంది, అందులో నేను ర్యాగింగ్ చేయించుకుంటాను అంటది అనమాట.
ఓకే. ఇలాగొచ్చారు.
కాలేజ్కి వెళ్ళలేదని చాలా బాధపడుతుంటుంది అప్పుడప్పుడు అనమాట.
సో, అంటే 'ఢీలో' కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అండ్ ఆడియన్స్‌కి కూడా బాగా తెలిసింది. సో, దాని ద్వారా కొంచెం ఫేమ్ అయితే వచ్చింది.
చాలా ఫేమ్, కొంచెం కాదు మంచి ఫేమ్ ఉంది ఢీ ద్వారా.
హ్మ్. అంటే ఇంకా అంటే బెటర్ ఇంకా కావాలనే కదా అందరూ చూస్తారు.
ఇంకా కావాలి. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు దానికన్నా మనకేంటి 'బిగ్ బాస్' అనేది ఇంకా పెద్ద.
ఆ ఫేమ్ ఏంటి, కొత్త వాళ్ళు వచ్చి అలా అలా మర్చిపోతారు.
ఆ!
ఆ మర్చిపోవడం అనేది ఉండకూడదు అనమాట. అలా కనిపిస్తులా కనిపి కనిపించాల స్క్రీన్లో అనమాట.
సో, ఇప్పుడు 'బిగ్ బాస్' అనే ఒక ప్లాట్‌ఫార్మ్ అయితే రెండు రాష్ట్రాలకైతే నయని అనే ఒక అమ్మాయి తెలుసు నైనిక. సో, క్లారిటీగా సో అండ్ సో అని. సో, తను అక్కడికెళ్ళడానికి వాళ్ళ మదర్ చేసే కొన్ని కష్టాలనేవి కూడా కనిపిస్తున్నాయి. సో, అంటే ఒక మదర్‌గా ఒక కూతుర్ని ఆ స్టేజ్‌కి తీసుకెళ్ళడానికి సో, మీరు ఎలాంటి కష్ట స్ట్రగుల్స్ పడ్డారు?
చూడండి, నాకు సపోర్టు ఎప్పుడూ లేదు. అంటే వీళ్ళ డాడీకి ఇష్యూస్ ఉన్ను అప్పుడు అనమాట. నేను సెపరేట్ అయ్యాను. సెపరేట్ అయ్యంతే కాదు కదా, మళ్ళీ తిండి బతకాలి కదా మరి. సో ఏదో కాలేజ్ టైంలో అలాగా సెలూన్ పని నేర్చుకున్నాను అనమాట. చిన్నగానే నేర్చుకుని అలా ఆ పని చాలా పనికొచ్చింది అనమాట. అయితే ఒక ఒక ఇంత లంసం డబ్బులు అయితే ఆ డబ్బులు పట్టుకొని టిక్ ఏంటి కాదు అంటే మంచిగా సేఫ్గా వెళ్ళాలని అప్పట్లో కూడా నేను ఏసీ అంటే జనరల్లో కొన్ని అప్పుడు అంటే కొన్ని నేను సిచ్యువేషన్స్ ఫేస్ చేశాను అనమాట. అదే
జనరల్ ట్రైన్.
సో అది అవాయిడ్ చేసి అంటే కొన్ని డబ్బులు ఇటు అటు కొంచెం అప్పులు తీసుకొని వెళ్ళి బయటికి ట్రావెల్ చేసేదాన్ని. అంటే అవి అమ్మో తలుచుకుంటేనే రాకూడదు అలాంటి రోజులు ఎవరికి.
అండ్ ఇంకోటి ఏంటంటే, అంటే సింగిల్ ఉమెన్ ఈ సొసైటీలో సర్వే అవ్వాలంటే చాలా కష్టం.
చాలా కష్టం.
అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. సో అలాంటి ఫేస్ చేస్తున్నప్పుడు ఎందుకు ఇలా అవసరమా ఇలాంటి లైఫ్ అన్నట్టు ఎప్పుడైనా అనిపించే?
చాలా సార్లు. It's life, ups and downs ఉంటాయి అన్నమాట.
మరి మీ హోప్ ఏంటి? దేనికోసమని ఇంకా పోరాడారు ముందుకి?
అంటే టు బి వెరీ ఫ్రాంక్, నేను అంటే మా ఫ్యామిలీలో అంటే వీళ్ళ డాడీ ఫ్యామిలీలో అందరూ ఆడపిల్లలే, ఇది కూడా ఆడపిల్ల. తనకి చాలా అవాయిడ్ చేశారు ఫ్యామిలీ. నాకు అలా అనిపించింది. I don't know వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటో అని అనమాట. అంటే ఎవరు అంత ఇదిగా చేసి చిన్నప్పుడు అంత అందంగా కూడా ఉండేది కాదు బాబు, ఎందుకు అబద్ధం.
ఓకే.
సో ప్యాంపర్ ఎవరు చేయలేదు తనకి. సో నేనేంటి ఒక ఆడపిల్లకి ఇంత ఎందుకు అంటే ఇలా చూస్తున్నారు, తనకు ఒక మంచి లైఫ్ ఇస్తే అంటే ప్రూఫ్ చేసుకోవాలి, ఆడపిల్ల అయినా ఇంత బాగా ముందుకు వెళ్తుంది అని నాకు అది ఉందన్నమాట. I want proof. అంటే ఆడపిల్లలు ఏమి అలాంటి అలా కాదుకి ఆ ఇంట్లో వండుకొని ఉండిపోవాలి, అది పార్ట్ ఆఫ్ లైఫ్. బట్ దానికన్నా చాలా చేయగలరు ఒక ఆడపిల్లగా.
అండ్ అంటే పేరెంట్స్ ఎంత బాగా అంటే వాళ్ళకి గురించి మనం ఎంత ఆలోచించినా కొంతమంది పిల్లలు ఏంటంటే నేను అది చేయలేను, నా నా తల మీద రుద్దుతున్నారు అన్నట్టు కొంతమంది అంటారు. సో నీవు నైనిక ఎప్పుడైనా అలా అన్నారా? అంటే మీ మీ ఇష్టాలకి కొంచెం దూరంగా ఉంటానని గట్రా ఎప్పుడైనా
అంటారు. యాజ్ ఎ పేరెంట్ బాధ్యత అది, వాళ్ళకి మళ్ళీ కన్విన్స్ చేసి మళ్ళీ దారి చూపించడం అన్నమాట. వస్తాయి అలాంటి ఛాలెంజెస్.
కానీ ఇప్పుడు అన్నారు, ఎందుకంటే ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ కోసం మీరు ఈ కష్టాలలో పడ్డారు, అలాంటి ప్లాట్ఫామ్ ఇప్పుడు ఇచ్చేశారు. సో రెండు తెలుగు రాష్ట్రాలకి నైనిక అంటే ఇంకా తెలిసిపోద్ది. అండ్ ఇప్పుడు.